అసలైన సాధన ఇప్పుడు మొదలవుతుంది. చాలా గొప్ప మార్పును తీసుకొచ్చేది ఈ ప్రక్రియే. నమ్మకంతో, భక్తిభావంతో, ఏకాగ్రతతో చేయండి. గాయత్రి మంత్రాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో నాలుగు భాగాలుగా ముందులాగానే, అంటే శ్వాస తీసుకుని వదిలేయటం, మళ్ళీ శ్వాస తీసుకుని వదిలేయటం, రెండుసార్లు అలా ఉచ్ఛ్వాస నిశ్వాసలు అయ్యేసరికి మంత్రం కంప్లీట్ అవుతుంది కదా. అలా మొదటి శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు ఆ శ్వాసని మూలాధారం నుంచి సహస్రారం వరకు అన్ని చక్రాలని మైండ్లో తెచ్చుకుంటూ, అదే టైంలో శ్వాసని మూలాధారం నుంచి సహస్రారం వరకు అన్ని చక్రాల్లో పైకి తీసుకెళ్తూ, అదే టైంలో గాయత్రి మంత్రం యొక్క మొదటి లైను శ్వాస లోపలికి వెళ్తుంటే ఓం భూర్భువ స్వాహ ఈ మననం మూలాధారం సహస్రానికి అన్ని చక్రాలు మీ మైండ్లో రావాలి. దానికి తగ్గ అంత టైం ఇచ్చి శ్వాస తీసుకోవాలి కంఫర్ట్గా. మళ్ళీ శ్వాస బయటకు వస్తున్నప్పుడు సహస్రారం నుంచి మూలాధారం వరకు గమనిస్తూ అన్ని చక్రాలు మైండ్లో తీసుకోవాలి. తత్సవితుర్వరేణ్యం శ్వాస బయటికి వెళ్ళే శ్వాసలు అలా మననం చేసుకోవాలి. రెండవ శ్వాస నిశ్వాసలో భర్గోదేవస్య ధీమహి శ్వాస లోపలికి వెళ్తూ మూలాధార టు సహస్రారం వరకు వెళ్ళాలి. అన్ని చక్రాలు మైండ్లో రావాలి. శ్వాస ప్రభావం గమనించుకుంటూ మననం కూడా భక్తి భావంతో చేస్తూ మళ్ళీ రెండో నిశ్వాస శ్వాస బయటికి వెళ్తున్నప్పుడు సహస్రాల నుంచి మూలాధారం వరకు అన్ని చక్రాలు గమనిస్తూ నియో యో న ప్రచోదయాత్ ఈ మననాన్ని ఆ చివరి శ్వాస బయటికి వెళ్ళే శ్వాసలు అనుకుంటారు. అప్పటికి ఒక రౌండ్ కంప్లీట్ అయినట్టు, అంటే మంత్రం ఒక రౌండ్ రెండుసార్లు కింద నుంచి పైకి, పైనుంచి కిందకి వచ్చారు. మంత్రం ఒకసారి అవుతుంది. షట్చక్రాస్లో కింద నుంచి పైకి, పైనుంచి కిందకి రెండుసార్లు కంప్లీట్ అవుతుంది అన్నమాట. దీన్ని మీరు ఎంత ఏకాగ్రత, ఎంత ప్రశాంతంగా చేస్తారో అంత గొప్ప శక్తి గాయత్రి మాత, జగన్మాత యొక్క శక్తి మీ లోపల నిండిపోతుంది, చక్రాసులో నిండిపోతుంది, చక్రాసు బ్యాలెన్స్ అవుతాయి. శరీరం మొత్తంలో గొప్ప పాజిటివ్ మార్పు వస్తుంది, పాజిటివ్ స్పందనలు వస్తాయి, పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. ఇక మీకు ఏదైతే చెప్పానో ఈ సాధనతో జీవితంలో గొప్ప మార్పులు వస్తాయని చెప్పి, అంత గొప్ప మార్పులు జరిగే విధంగా అన్ని చక్రాసి యొక్క అధిష్టాన దేవతల్ని అమ్మవారే వారికి అన్ని చక్రాసులు ఎప్పుడు శక్తి నింపుతూ, శరీరంలో శక్తి నింపుతూ, రక్షణ ఇస్తూ, జీవితం మొత్తంలో రక్షణ కూడా ఇస్తూ ఆ జీవితాన్ని నడిపే విధంగా ఈ సాధన పనిచేస్తుంది. అలా కొంతసేపు కంటిన్యూ అవుతూ ఉండండి. నేను సహస్రార చక్ర ఇప్పుడు చెప్పింది సహస్రారం అయిపోయింది. ఈ ఈ విధానం అయిన తర్వాత మళ్ళీ నేను కూడా మంత్రం మనను మీకు వినిపిస్తూ సహస్రార చక్ర అంటాను. అప్పుడు కంప్లీట్గా సహస్రారంలోనే ఫైనల్గా లయమై ఉంటారు. ఆ సహస్రారంలోకి మరింత శక్తి నిండే విధంగా, స్పందనలు వచ్చే విధంగా నేను చేస్తాను. ఇప్పుడు పూర్తిగా మనసు కేంద్రీకరించండి. పూర్తి ఏకాగ్రత, పూర్తి ప్రశాంతత. ప్రతిసారి ప్రతి రౌండ్లో అన్ని చక్రాలు మైండ్లోకి రావాలి. శ్వాస ప్రభావం, ఆ ఫ్లో అవటం మీరు గమనించగలగాలి. సుషుమ్నా నాడి విన్నపం మధ్యలో అన్ని చక్రాసులో నుంచి డీప్ ఇన్నర్ మైండ్, మూలాధార టు సహస్రార, సహస్రార టు మూలాధార. ఎవ్రీ టైం శ్వాస అలానే గమనిస్తూ మనను మర్చిపోకుండా చేస్తూ ప్రొసీజర్ స్టార్ట్ చేయండి. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.